హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. ఉదయకాల సమయంలో మరి మీ అందరికీ చాలా చాలా thanks అండి. మరి ఈరోజు అయితే మన గార్డెన్లో కొన్ని మొక్కలన్నీ మంచి ఏ బాగా పెరుగుతున్నాయో ఏ బాగా పెరగట్లేదో అన్నీ చూసుకుని ఈ రోజంతా ఒకసారి సరి చేసుకోవడానికి అయితే వచ్చామండి. అయితే మరి ఇప్పుడు ఈ రోజు అయితే నేను కొన్ని మంచి పండ్లు కోసుకొని ఈ రోజు నాకు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ టిఫిన్ అదేనండి, కోసుకొని ఇప్పుడైతే నేనైతే తింటాను. చూడండి ఏమేమి పండ్లు కోసుకుంటున్నాను. ఇదిగోండి మల్బరీ, ఇది అంజూరు పండు కానించి మొదలు పెడదామండి. ఇదిగోండి సరే ఎంత బాగుందో, ఇదిగో అంజూరు పండ్లు, ఇగో ఇదిగోండి. అంజూరు పండు. తర్వాత ఇంకా ఉంది, ఇదిగో ఇదిగో ఇదిగోండి, ఇది రేపు కోసుకుందాం. తర్వాత ఇదిగో జామ పండు ఒకటండి, ఇదిగో ఇదిగో జామకాయ చక్కగా వచ్చేసింది మన తోటలోకి కాయలు మళ్ళీ. ఇదొకటి. తర్వాత ఇవి కొన్ని ఏమో ఇవి పళ్ళు, మల్బరీ పళ్ళు కొన్ని కోసుకుంటున్నా. సరే కింద పడిపోయింది ఒకటి, కిందే పడిపోతున్నాయి ఇవి. ఇంక ఇవి వస్తూనే ఉంటాయి చక్కగా. మనం మంచి మంచి ఫెర్టిలైజర్లు కట్టిస్తున్నాం కాబట్టి ఫుల్ ఆర్గానిక్లో మంచి ఫ్రూట్స్. నాకు చాలు ఇప్పుడు. ఇదిగోండి ఫ్యాషన్ ఫ్రూట్ కూడా ఒకటి కోసుకుంటున్నాను నేనైతే. ఇదిగో ఇదిగో ఇదిగో. ఇప్పుడు ఇవన్నీ కూడా చూసారు కదా, ఇవన్నీ కూడా ఈరోజు అయితే నాకు పొద్దున్నే తోటలోకి వచ్చాను కాబట్టి ఇప్పుడు ఇవన్నీ నాకు బ్రేక్ఫాస్ట్ అండి, అంటే టిఫిన్ లాగా ఇప్పుడైతే పళ్ళు తినేస్తాను నేను. ఇదిగోండి ఈ రోజు అయితే మరి పైకి వచ్చాం కదా, పొద్దున్న నేనైతే టిఫిన్ ఏం చేయలేదు. ఇంకో ఇప్పుడైతే నేను కొన్ని ఫ్రూట్స్ వచ్చినాయి కాబట్టి ఇవన్నీ తినేసేసి నేను అప్పుడున్న పనులన్నీ చేసుకుంటానండి తోటలో. మీకు వచ్చేసారి ఇగో ఎంత బాగా వచ్చింది జాంకాయ, ఇదిగో తీయగా ఉంది జాంకాయ, బాగుంది. కష్టపడి పెంచుకున్నా ఈరోజు సంతోషం, ఇష్టంగా సంతోషంగా తింటున్నాం.
ఏమో ఇంకా చేసుకుంటున్నాను.
ఏం కాయ? జాంకాయ తినేసాను. ఇంకోండి తూర్పు పండ్లు, ఇదిగోండి మల్బరీ పళ్ళు. ఎంతో కష్టపడి పెంచుకుని చాలా సంతోషంగా తింటున్నాను ఇప్పుడైతే. ఇదిగోండి ఇప్పుడు నేనైతే ఫ్రూట్స్ తినేసాను కదా, మరి మంచినీళ్ళు తాగాలి కాబట్టి మంచినీళ్ళ బదులు ఇదిగోండి ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ చేసి, ఇదిగోండి ఫ్యాషన్. ఇదిగోండి ఫ్రూట్స్ అన్నీ తిన్నాను, మంచినీళ్ళు తాగాలి కాబట్టి నేనైతే ఇంకోండి ఫ్యాషన్ ఫ్రూట్ అయితే జ్యూస్ చేసుకోబోతున్నాను. మంచినీళ్ళ బదులు ఈ జ్యూస్ చేసుకుని తాగేస్తాను. ఇదిగోండి ఫ్యాషన్ ఫ్రూట్ అయితే ఇందులో వేసుకున్నాను, కొంచెం షుగర్ కూడా వేసుకుంటున్నాను జ్యూస్కి. ఇటు శుభ్రం కలుపుకుని ఇదిగోండి జ్యూస్ వేసి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా చక్కగా ఇలాగా కలుపుకొని చక్కగా మొక్కలు పెంచుకుని తాగితే చాలా శ్రేష్టం. పొద్దున్నే పొద్దున్నే మరి గార్డెన్లో చక్కని ఫ్రూట్స్ కోసుకుని తింటున్నాం మేము. ఇది ఇలాంటి జ్యూసులు కూడా తాగుతూ ఉన్నామంటే చాలా కష్టపడ్డాం కాబట్టి ఈరోజు సంతోషంగా అనిపిస్తున్నామండి. మరి మీరు కూడా ఇలా పెంచుకోండి, మొక్కలు పెంచుకుని నీళ్లు పోయండి, వాటి ఫలాలు అనుభవించండి. ఇంకోటి ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ అయితే ఇప్పుడు నేను తాగేస్తున్నాను. చాలా బాగుందండి.
చూసారు కదా మరి ఇలాంటి ఫ్రూట్స్ మీరు కూడా చక్కగా పెంచుకోండి.
నేను జ్యూస్ కాదు, ఉప్పు కారం వేసుకుని తింటా. ఇందులో ఇదిగో సాల్ట్ టేస్ట్ చేద్దాం, బాగుంటుంది అంటారు కదా. కారం, ఉప్పు కారం వేసుకుని చిన్నపిల్లలప్పుడు నారింజకాయల్లో నిమ్మకాయల్లో తినేవాళ్ళం. అలా ఇప్పుడు ఇది కూడా ట్రై చేద్దాం. బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఇలా కలుపుకొని ఉప్పు కారం, మెత్తటి ఉప్పు సాల్ట్. చిన్నపిల్లలప్పుడు అండి ఇదేంటిది చింతపండులో ఉప్పు కారం నంచుకుని తినేవాళ్ళం. నిమ్మకాయలు ఉప్పు కారం వేసి తింటాం కదా, అలాగే ఇది కూడా భలే బాగుంది. నిమ్మకాయ ఉప్పు కలుపుతున్నట్టు భలే. చాలా చాలా బాగుంది ఇది. ఇంకా తినాలనిపిస్తుందండి. పుల్లగా బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఇవి కూడా తినాలనిపిస్తుంది. అలాగే ఈ వీడియో.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.